ఇందిరమ్మ ఇళ్ల పర్యవేక్షణకు ఏఐ. అవును, ఇందిరమ్మ ఇళ్ల పర్యవేక్షణకు సంబంధించి మనుషులు అయితే చేయలేరని చెప్పేసి ప్రత్యేకంగా ఏఐని అయితే రూపొందించడం జరిగిందనమాట. ఇందిరమ్మ ఇండ్లలో నిజమైన పేదలకు న్యాయం జరగాలని, అర్హులకు ఇబ్బందులు తలెత్తవద్దని ప్రభుత్వం పట్టుదలగా ఉంది. ఈ దశలో అధునాతన సాంకేతిక వినియోగిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సో ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐని టెక్నాలజీని గృహ నిర్మాణ కార్పొరేషన్ వినియోగించనుందన్నమాట. క్షేత్రస్థాయిలో సర్వేలు నమోదు ఇక్కడ మొదలు ప్రభుత్వ సిబ్బంది వరకు కూడా ఇచ్చే ఇన్పుట్స్, మొబైల్ యాప్లో ఇండ్ల నిర్మాణ పురోగతి తదితర విషయాలన్నీ కూడా ఛాయాచిత్రాల ఆధారంగా జియో కోఆర్డినేటర్లు వివరాలను అయితే బేరీజు వేసుకొని లోపాలు లేకుండా వ్యవహరించే ఉద్దేశంతో కొత్త సాఫ్ట్వేర్ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని అయితే తీసుకొచ్చారనమాట. సో అమల్లో ఎలా ఉంటుందంటే దరఖాస్తులోని వివరాలు ఆధారంగా సర్వేలు పాత ఇంటిని లేదా స్థలాన్ని పరిశీలించి జియో కోఆర్డినేట్స్తో అన్ని వివరాలను సేకరించి మొబైల్ యాప్లో పొందుపరుస్తారు. ఇది ఏఐ టెక్నాలజీతో పనిచేసే సాఫ్ట్వేర్కి అనుసంధానమై ఉంటుంది. అవి ఆటోమేటిక్గా ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే అందుతాయి. లబ్ధిదారులు పేర్కొన్న చిరునామా ప్రకారం ఇంటి నిర్మాణం జరుగుతుందా, పునాది నుంచి స్లాబ్ వరకు మోడల్ ప్రకారమే ఉన్నదా, ఎంపికైన లబ్ధిదారులకు చెందిన ఇంట్లేనా, అలాంటి వివరాలను ధృవీకరించడానికి ఒకవైపు క్షేత్రస్థాయి సిబ్బంది ఉంటారు. అదేవిధంగా ఏఐ కూడా ఉంటుందన్నమాట. సో ఇవి రెండు కూడా ఖచ్చితంగా ఒకవేళ సిబ్బంది తప్పుగా అంచనా వేసినా ఈ ఏఐ తప్పుగా అంచనా వేయదు. సో ఈ విధంగా జాగ్రత్తలు అయితే తీసుకొని ఇళ్ల నిర్మాణం అయితే స్టార్ట్ కాబోతున్నాయి అన్నమాట. సో ఇల్లు శాంక్షన్ చేయడం కూడా ఈ విధంగానే అవుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.